ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయోః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జగన్మాత యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ శ్రీ దుర్గా సప్తశతి పారాయణ సర్వస్వం. సప్తశతి అంటే 700 శ్లోకములతో ఉంటుంది. సప్తశతి అనబడేటువంటి పారాయణ గ్రంథం మార్కండేయ పురాణంలోది. మార్కండేయ మహర్షి తన శిష్యుడైనటువంటి భాగురి అని పేరు కలిగినటువంటి మహర్షికి దేవీ మహిమను తెలియచేశారు. ఈ పుణ్యమైనటువంటి సప్తశతి 13 సర్గలుగా విభజింపబడింది. ప్రథమ చరితము, మధ్యమ చరితము, ఉత్తమ చరితము అని 3 భాగములుగా 13 అధ్యాయములతో ప్రకాశిస్తుంది. ప్రథమ చరితము 1వ అధ్యాయమైతే, మధ్యమ చరితము 2, 3, 4 అధ్యాయములు, ఉత్తమ చరితము 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 అధ్యాయములతో ఉంటుంది. ఈ పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి ఈ విశేషములను విని మానవులు తరించి సకల శుభములు పొందెదరుగాక. ఓం మహాకాళీ ధ్యానం. ఆ అమ్మవారి దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ ఓం నమః శ్రీ చండికాదేవ్యై నమః. శ్రీ దుర్గా సప్తశతి దివ్యమైనటువంటి ఈ పారాయణ సర్వస్వం ఈ 700 శ్లోకములు కూడా యథాతథముగా తెలుగులో అనువదిస్తూ ప్రవచనం జరుగుతూ ఉంటుంది. శ్రద్ధాళువులై విని అఖండమైనటువంటి పుణ్య సంపదతో సకల శుభములతో అష్టైశ్వర్య భోగభాగ్యములు పొందెదరుగాక. ఖడ్గము, చక్రము, గద, బాణము, విల్లు, పరిఘ, శూలము, భుసుండి, శిరస్సు, శంఖము అను ఈ పదింటిని తన 10 చేతుల యందు ధరించి మూడు కన్నులతో అన్ని అవయవములందు ఆయా భూషణములతో ప్రకాశించుచూన్న పరాశక్తి అయినటువంటి దేవి శ్రీ మహాకాళీ రూపంలో ఉన్నది. ఆమె నల్లని కాంతితో 10 ముఖములు 10 పాదములు కలిగి దుష్టశిక్షణకై శిష్టరక్షణకై నిలిచి ఉన్నది. శ్రీహరి యోగమాయా ప్రభావమున నిద్రావశుడై ఉండగా మధువు, కైటభుడు అను రాక్షసులు బ్రహ్మను భయపెట్టగా అతడు పరాశక్తిని స్తుతించెను. అప్పుడు పరాశక్తి మహాకాళీ రూపమున సాక్షాత్కరించింది. అట్టి శ్రీ మహాకాళీదేవిని భక్తితో రక్షింపుమని మనమందరం ప్రార్థిస్తూ ఉన్నాం. ఓం నమః శ్రీ చండికాదేవ్యై నమః. శ్రీ చండికాదేవికి నమస్కారం. మార్కండేయ మహర్షి తన శిష్యుడైనటువంటి భాగురికి తెలియచేస్తూ ఉన్నారు. ఓ ప్రియ శిష్య భాగురి, విను. సూర్యుని పుత్రుడగు సావర్ణి అనువాడు 8వ మనువు కలడు. నేను వాని పుట్టుకను ఆ విశేషములన్నింటి కూడా నీకు వివరిస్తాను, శ్రద్ధాళువులై విను. సూర్యుని యొక్క భార్య అయినటువంటి సవర్ణకు పుత్రుడు అవటం చేత అతనిని సావర్ణి అనేటువంటి పేరుతో పిలుస్తారు. ప్రతి యుగంలో 14 మన్వంతరములు ఉంటాయి. ఒక్కొక్క మనువు నిర్దిష్ట కాలము ఉండి సృష్టిని ప్రారంభిస్తాడు. ఆ మనువు పాలించిన కాలాన్ని ఆ మనువు పేరుతో మన్వంతరం అని అంటారు. అలాంటి మనువులు 14 మంది. వారి పేర్లు చక్కగా తెలియచేస్తాను విను. స్వాయంభువ, స్వారోచిష, ఉత్తమ, తామస, రైవత, చాక్షుష, వైవస్వత, సావర్ణి, దక్షసావర్ణి, బ్రహ్మసావర్ణి, ధర్మసావర్ణి, రుద్రసావర్ణి, దేవసావర్ణి, ఇంద్రసావర్ణి. వీరు 14 మంది. జగన్మాతయగు మహామాయ దయచేత సూర్యుని పుత్రుడైనటువంటి సావర్ణిగా జన్మించి అతడు ఒక మన్వంతరము అతిథిగా నుండెను. అతడు అంతకుముందు స్వారోచిష మన్వంతరమున భూమండలమున చైత్రవంశమున జన్మించిన వాడై సురధుడు అనేటువంటి పేరు కలిగిన మహారాజై ఉన్నాడు. అతడు తన రాజ్యములోని ప్రజలను కన్నబిడ్డలుగా చూచుకుంటూ ఆదరాభిమానాలతో పాలిస్తున్నాడు. అతనికి కోలా, విధ్వంసులు అను రాజులు శత్రువులుగా ఉన్నారు.
కోల అంటే బాణం. వానిని నాశనమనర్చి విధ్వంసమనర్చినటువంటి వీరులు బలశౌర్యము కలవారు కనుక కోలా విధ్వంసులు అని వాళ్ళని అంటారు. బలము కలిగినటువంటి ఆయుధాలెన్నో కలిగిన సురథ మహారాజునకు కోలా విధ్వంసులను వారితో యుద్ధం జరిగింది. వాస్తవానికి కోలా విధ్వంసులు సురధుని కంటే బలశౌర్యములో తక్కువ వారు. అయినప్పటికీ సురధుడు కోలా విధ్వంసుల చేత ఓడింపబడ్డాడు. ఆ పిమ్మట ఆ రాజు తన పట్టణమునకు తిరిగి వచ్చి తన రాజ్యమును పరిపాలించుకున్నాడు. కాని బలవంతులకు శత్రువులు వచ్చి వాని రాజ్యమును ఆక్రమించారు. సురధుని మంత్రులు బలవంతులు, కానీ దుష్ట స్వభావము కలిగిన వారు. వారు దుర్బుద్ధి కలిగినటువంటి వారై బలహీనుడగు తన ప్రభువైన సురధుని కోశమును బలమును అపహరించారు. ఈ విధముగా సురధుడు తన పురములోనే తనవారే శత్రువుల చేత, తనవారు అనుకున్న మంత్రుల చేత ఓడింపబడి బలహీనుడై అవమానపాలైనాడు. అధికారమును ధనమును కోల్పోయిన ఆ రాజు విచారిస్తూ ఒంటరిగా వేట నెపంతో నగరము విడిచి ప్రవేశింపరానటువంటి దట్టమైనటువంటి ఒక అడవిలోకి వెళ్ళాడు. అరణ్యములో ప్రవేశించిన సురధుడు ఉత్తమ ద్విజుడగు మేధసుడు అను ఒక ముని ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ క్రూర జంతువుల సైతం ప్రశాంతంగా ఉన్నాయి. ఆ ముని శిష్యులను వినయ ఆదరాభిమానాలతో ఉన్నారు. ఈ విధంగా ఆ ఆశ్రమం మనోహరమై ప్రకాశించింది. ఆ రాజు మేధాముని సందర్శించాడు. ఆ మునిచేత ఆదరింపబడ్డాడు. ప్రశాంతమైనటువంటి ఆశ్రమంలో నివసిస్తూ అటూ ఇటూ తిరుగుతున్నాడు. ఆ రాజు అట్లు తిరగటం మమకారమునకు లోబడి తనలో తాను ఇలా భావిస్తూ ఉన్నాడు తిరుగుతూ, నా పురము ఇంతకు మునుపు నా పూర్వులచే పరిపాలింపబడినది, కాని ఇప్పుడు ఆ పురమును నేను కోల్పోయినాను. దుష్టులై నన్ను మోసగించిన నా సేవకులు ఆ పురమును ధర్మముగా పరిపాలిస్తున్నారో లేదో. నా పట్టపుటేనుగు మిక్కిలి ఉత్సాహముతో సదా మదంతో తిరిగేది. ఇప్పుడు ఆ ఏనుగు ఎక్కడ ఉన్నదో, ఎలా ఉన్నదో, శత్రువుల అధీనమై అది ఎలాంటి భోగములు అనుభవిస్తున్నదో. ఎల్లప్పుడూ నన్ను అనుసరించి ఉండేటువంటి, నన్ను మెప్పించి నేనిచ్చిన ధనమును భోజనము నిమిత్తమై వాడుకునేటువంటి నా వారు, నా సేవకులు ప్రస్తుతం నా శత్రురాజులను అనుసరించి వారిని మెప్పించుతూ ఉన్నారేమో. ఆ నా సేవకులు అయోగ్యమైనటువంటి వ్యయము చేయువారు. ఎల్లప్పుడూ నాకు వ్యయమునే చేశారు. నేను అతి కష్టంతో కూడబెట్టినటువంటి నా కోశము ఇప్పుడు వారి చేతికి చిక్కి వినాశమును పొందుతున్నది కదా అని ఆ రాజు అనేక విధాలుగా విచారించాడు. ఇలా విచారిస్తూ తిరుగుచున్న ఆ రాజు మేధాముని ఆశ్రమ ప్రాంతమున ఒక వైశ్యుని చూచాడు. ఆ రాజు వానిని చూచి, ఓయీ, నీవెవ్వరవు? ఇక్కడకు వచ్చుటకు కారణమేమిటి? నీవు శోకము కలవానిగా మనస్సులో బాధపడుతున్నట్లుగా కనబడుతున్నావు, చెప్పు అని ఈ రాజు ఆ వైశ్యుని అడిగాడు. ప్రేమతో నిండిన ఆ రాజు మాటలు విని ఆ వైశ్యుడు వినయముతో ఆ రాజునకు శిరము వంచి నమస్కరించి ఇలా అంటున్నాడు. వైశ్యుడు ఇలా పలుకుతూ ఉన్నాడు, నేను సమాధి అని పేరు కలిగిన వైశ్యుడను, ధనవంతుల కులమున పుట్టినవాడిని, ధనలోభమున దుష్టులైనటువంటి భార్యా పుత్రుల చేత తిరస్కరింపబడినటువంటి వాడిని, నా ధనమును గ్రహించిన పుత్రులచే ఇంటి నుండి వెడలగొట్టబడినటువంటి వాడిని, నా భార్యాపుత్రులు నా ధనమును లాక్కొని నన్ను వెడలగొట్టడం వలన అన్నిటినీ కోల్పోయినటువంటి వాడినై, ఆప్త బంధువుల చేత తిరస్కరింపబడినటువంటి వాడినై దుఃఖిస్తూ ఈ వనమునకు వచ్చాను. ఇట్టి దుఃఖములోనున్న నేను నా పుత్రుల మంచి చెడు రూపమైనటువంటి వార్తలను, నా భార్య బంధువులు వీరి వార్తలను తెలియజాలని స్థితిలో ఉన్నాను. ఇంటిలోనున్న వారికి ఇప్పుడు క్షేమమే కదా? ఇప్పుడు నా పుత్రులు సత్ప్రవర్తనతోనున్నారా లేక దుష్ప్రవర్తనతో ఉన్నారా? ఈ విషయము ఇక్కడ ఉన్న నాకు తెలియటం లేదు అని పలికాడు ఆ వైశ్యుడు. ఇప్పుడు వారు సత్ప్రవర్తన కలవారా లేక దుష్ప్రవర్తన కలవారా అనేటువంటి ఆలోచనలో నేను నిమగ్నమైపోయున్నాను. అప్పుడు రాజు అన్నాడు, ధనలోభముచే నిన్ను వెడలగొట్టి అవమానించిన వారు నీ భార్యాపుత్రులు, ఇట్టి నీ వారియందు నీ మనస్సులో ఇంకా స్నేహభావం ఉన్నదా? వారింకనూ తలుచుచున్నావే అని ప్రశ్నించాడు. వైశ్యుడు పలుకుతున్నాడు, నీవు నా మనస్సులో ఉన్నదానని ఉన్నట్లు చెప్పావు రాజా. ఆర్య, మీరు చెప్పినట్లుగానే నా మనస్సులో నన్ను అవమానించి వెడలగొట్టినటువంటి వారిపై నాకు మనస్సులో స్నేహభావమే ఉన్నది. వారిపై నా మనస్సులో కఠినత కలుగుటలేదు. నన్ను ఇంటి నుంచి బయటికి వెడలగొట్టినప్పటికీ వారి యందు నా ప్రేమ తరగటం లేదు. నేను ఏమి చేసేది? నా పుత్రులు ధనలోభంతో తండ్రి అను ప్రేమ విడిచి నన్ను అవమానించారు. నా భార్య ఇతడు నా భర్త, నావాడు అను స్నేహమును విడచి అవమానించి విడచివేశారు. అయినను బంధువులను చుట్టరికమును పట్టించుకొనలేదు. నా మనస్సు వారి యందు స్నేహంగానే ప్రవర్తిస్తోంది. బుద్ధిశాలి, ఇది యుక్తము కాదని తెలియుచున్నప్పటికీ నా యందు గౌరవాదరములు లేని నా బంధువుల యందు నా మనస్సు ప్రేమపూరమై ఉన్నది. వారి విషయమున నాకు నిట్టూర్పులు మనోవిచారము కలుగుతున్నది. నా యందు ప్రేమ ఆదరము లేని వారి యందు నా మనస్సు కఠినముగా లేదు. నేను ఏమి చేసేది అని పలికాడు. అప్పుడు మార్కండేయ మహర్షి పలుకుతూ ఉన్నారు, నాయనా భాగురి, సురధుడను రాజు, సమాధియను వైశ్యుడు, వీరిరువురు మేధాముని అని పేరు కలిగిన ఋషిని సమీపించారు. సమాధియను వైశ్యుడు, సురధుడను రాజు వారిద్దరును కూడా ఆ మునిని వినయ విధేయతలతో సందర్శించి నమస్కరించారు. ఆ ముని సన్నిధిలో నుండి ఆయా కథా ప్రసంగములు చేశారు. రాజు పలుకుతున్నాడు, మాన్య మహర్షి, నేను మిమ్ము ఒక విషయాన్ని అడగదలుచుకున్నాను. దయచేసి వివరించవలసిందిగా కోరుతున్నాను. నా మనస్సు నా చిత్తము లోబడక దుఃఖమును ఏల పొందుతున్నది. నేను రాజ్యమును కోల్పోయినాను, కాని నాకు రాజ్యాంగముల యందు మమకారము పోవటం లేదు. పోయిన రాజ్యముపై మమకారము ఉంచుకొనటం మూర్ఘత్వం అని నాకు తెలుసు. కాని నా మనస్సు నా అదుపులో లేదు. రాజ్యమునకై మమకారము విడుచుటలేదు. మునీశ్వర, ఇది ఏమి? సమాధియను ఇతడు తన వారిచేత అవమానింపబడినప్పటికీ, భార్యాపుత్రులు సేవకులు వీరిచే విడువబడినప్పటికీ, తన వారిచేత నిరాదరణ చేయబడినటువంటి వాడై ఇతడు కూడా మిక్కిలి వారియందు ఇష్టంతోనే ఉన్నాడు గాని కష్టంతో లేడు. ఈ విధంగా ఇతడు రాజ్యమును కోల్పోయి దీనికై విచారించడి నేను మేమిరువురు మిక్కిలి దుఃఖిస్తున్నాం. ఆత్మీయుల యందలి దోషమును గుర్తించిన వారమైనప్పటికీ, నా ఆత్మీయులు దుర్మార్గులైనప్పటికీ వారి యందు మమకారము వీడనటువంటి మనస్సుతో ఉన్నాము స్వామి. మహాత్మా, మా వారి విషయమున తగు జ్ఞానము కలిగినను నాకును ఇతనికి అసలు విషయము తెలిసినప్పటికీ వివేకము పాటించి విషయమున ఇట్టి మూఢత్వము కలగడానికి గల కారణమేమిటి అని రాజు ప్రశ్నించాడు. మార్కండేయ మహర్షి పలుకుతూ ఉన్నారు, ప్రతి ప్రాణికి ఇంద్రియములకు గోచరించువాని విషయమున జ్ఞానము కలదు. కాని ఆ జ్ఞానము ఒక్కొక్క ప్రాణికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. కొన్ని ప్రాణులు పగటియందు గుడ్డివి, మరికొన్ని రాత్రియందు గుడ్డివి, మరికొన్ని రాత్రి పగలు రెండిటియందునూ చూడగలవు. మనుష్యులకు జ్ఞానమున్న మాట సత్యమే, కాని వారు మాత్రమే జ్ఞానులు కారు. అట్టి జ్ఞానమే పశుపక్ష్యాదులకు కూడా ఉన్నది.
మనుష్యులకు పశుపక్ష్యాదులకు జ్ఞానము ఒకే విధముగా భేదము లేకుండా ఉంది. ఇద్దరికీ, మనుష్యులకు పశుపక్ష్యాదులకు ఆకలి, నిద్ర ఇలాంటివన్నీ సమానములే. జ్ఞానము కలవని మనమనుకున్న పక్షులను చూడు. తమ పిల్లలను ముక్కులతో ఆహారములకు ధాన్యకణములు ఉంచును. ఆ పిల్లలు పెద్దవై తమను విడిచిపోవునని వాటికి తెలుసు. కాని పుత్ర వ్యామోహముచే తాము తినవలసిన ఆహారము కూడా తినకుండా తమ పిల్లలకు పెట్టి పోషించటం మనం చూస్తూ ఉన్నాం. రాజా, మానవులను జ్ఞానము కలవారే, కాని వారు తమ పిల్లల విషయమున తమకు ప్రత్యుపకారము కలిగినను అభిలాషతో తమ పిల్లలను పోషింతురు. వారిట్లు తమ సంతానమును ఆదరించుటకు దేనికి? వారు తమ పిల్లల నుండి ప్రత్యుపకారము నాశించుటయే దీనికి కారణము. నీవీ విషయమును గుర్తించితివో లేదో, మానవులు జ్ఞానము కలవారైనను సంసార స్థితికి కారణమైన మహామాయా ప్రభావము వలన మమకారము అనేటువంటి సుడిగుండమునందు ఆ జ్ఞానము గోతిలో పడి తికమకలు పడుతున్నారు, జ్ఞానము కోల్పోతున్నారు, అజ్ఞానంతో ప్రవర్తిస్తున్నారు. ఈ విషయమున ఆశ్చర్యపడనక్కరలేదు. ఈ మహామాయ జగదీశ్వరుడగు శ్రీహరి యొక్క యోగనిద్రయే. ఈమె చేతనే సమస్తము మోహింపబడుచున్నది సుమా. మాన్యురాలు, సర్వసమర్థురాలు ఈ మహామాయా స్వరూపిణియగు దేవి జ్ఞానము కలవారి మనస్సులను కూడా బలవంతముగా ఆకర్షించి వ్యామోహపరచుచున్నది. చరాచర స్వరూపమైనటువంటి సమస్త విశ్వము ఆమె చేతనే సృష్టింపబడింది. ఆ మహామాయ ప్రసన్నురాలు గనక అయితే జీవులకు ముక్తిప్రదాయిని అవుతుంది. ఆమెయే సర్వోత్తమమైనటువంటి పరావిద్య, ఆమెయే సనాతనురాలు, అనగా ఎల్లప్పుడూ మార్పు లేనటువంటిది, ముక్తికి హేతువైనటువంటిది. సర్వేశ్వరీదేవి అంటే సమస్తమునకు నిగ్రహ అనుగ్రహ సమర్థుడైన సర్వేశ్వరునకు అధికారిణి. ఆమెయే సంసార బంధమునకు ముక్తికి కారణమవుతున్నది అని పలికారు. అప్పుడు రాజు పలుకుతూ ఉన్నాడు, మాన్యుడా, మహామాయ మహామాయ అని మీరు చెప్పిన ఆ దేవి ఎవరు? ఆమె ఎట్లు జన్మించింది? ఆమె ఎట్టి కర్మ చేస్తుంది? ఆమె స్వభావం ఎట్టిది? స్వరూపమెట్లా ఉంటుంది? ఆమె పుట్టుకకు కారణమేమి? బ్రహ్మము నెరిగిన వారిలో ఉత్తముడైనటువంటి వాడివి నీవు మహర్షి. నీ నుండి ఆ విషయము అంతటినీ వినగోరుచున్నాను అని వినయంతో ప్రశ్నించాడు. మార్కండేయ మహర్షి పలుకుతూ ఉన్నాడు, ఆమె నిత్య ఈ ప్రపంచము ఆమె మూర్తియే.
ఆమె చేతనే సమస్తము సృష్టింపబడుతున్నది. అంతటను ఆమెయే వ్యాపించి ఉన్నది. ఆమె సముత్పత్తి అనేక విధములుగానున్నది. ఆమె ఉత్పత్తి విషయమున నేను చెబుతాను విను. ఆమె దేవతల కార్యమును నెరవేర్చుటకై అవసరము వచ్చినప్పుడు ఆవిర్భావమునందును. అయినప్పటికీ ఆమె నిత్యురాలు. కాని ఆమె దేవతల కార్యసిద్ధికై ఆవిర్భవింపగా అప్పుడే ఆమె పుట్టినట్లుగా అనిత్యములగు లోకములు తలుస్తూ ఉన్నాయి. అప్పుడే కాదు ఆమె పుట్టింది, మొదటి నుంచి ఆమె ఉన్నది. దేవతల యొక్క కార్యములు తీర్చడానికై ఇలా అవతరిస్తూ ఉంటుంది. కల్పాంతమున విశ్వమంతా జలమయమై ఉన్నది. అప్పుడు శ్రీ మహావిష్ణువు యోగనిద్రా పరవశుడై ఉన్నాడు. యోగనిద్రావశుడైన అతడు శేషశయమున నిద్రిస్తూ ఉన్నాడు. అప్పుడు మధువు, కైటభుడు అను ఇద్దరు రాక్షసులు భయంకరముగా ప్రసిద్ధురాలైనటువంటి వారు అక్కడికి వచ్చారు. వారిద్దరూ మహావిష్ణువు చెవిలోనున్న మాలిన్యము నుండి జన్మించినటువంటి వారు. వారు మహావిష్ణువు నాభికమలోనున్న ప్రజాపతి యగు బ్రహ్మను చూచి వానిని చంప ప్రయత్నించారు. ప్రజాపతి అయినటువంటి బ్రహ్మ ఈ మధుకైటభుల యొక్క రాకను చూచి వారి అభిప్రాయాల్ని గమనించాడు. వారి భయంకర స్వరూపాన్ని గుర్తించాడు. శ్రీ మహావిష్ణువు యోగనిద్రావశుడై ఉండునని తెలుసుకున్నాడు. ఏకాగ్రమున హృదయంతో మనస్సులో యోగనిద్రను రక్షించుటకై స్తుతించాడు. యోగనిద్రా పరవశుడైనటువంటి శ్రీహరి ప్రబోధమును కలిగించడానికై అతని మనోనేత్రములయందు ఆవహించి ఉన్న విశ్వేశ్వరి, జగన్మాత, జగద్రక్షిణి, జగత్స్థితి సంహారములను చేయు పరాశక్తిని స్తుతించాడు. విషయ పరిజ్ఞానము కలిగినటువంటి బ్రహ్మ తేజస్శాలి అయినటువంటి మహావిష్ణువు ఆవహించి సాటిలేని నిద్రారూపమున కల దేవిని ఇలా స్తుతించాడు. బ్రహ్మ పలుకుతూ ఉన్నాడు, అమ్మవారిని స్తుతిస్తూ ఉన్నాడు బ్రహ్మదేవుడు. అమ్మా జగన్మాత, దేవయజ్ఞములయందు పిలువబడేటువంటి స్వాహాదేవివి నీవే. పితృదేవతా యజ్ఞమున పలకబడేటువంటి స్వధ ఆకారము కూడా నీవే. ఉదాత్తాది స్వరరూపిణివి నీవే. యజ్ఞము, యజ్ఞ ఫలములకు స్వర్గము సమస్తము నీవే. వేదయజ్ఞము వషట్కారములు కూడా నీవే. దేవతలను రక్షించేటువంటి అమృతము నీవే. నీవు నాశము లేనటువంటి దానివి, నిత్యురాలవు. అకార, ఉకార, మకారములు అనేటువంటి మూడు మాత్రల రూపమున్న ఓంకారం, అట్టి ఓంకారము కూడా నీవే. ఓంకారము ఉచ్చరించినప్పుడు సూక్ష్మ శబ్దరూపమున తుది ఉన్న అర్ధమాత్రపు ఆ దివ్య రూపము కూడా నీవే. ఓ నిత్యా జగన్మాత, ఆ స్వరూపం సకలము నీవే తల్లి. అమ్మా, నీవే సంధ్యవు, నీవే సావిత్రివి, దేవజననివి, పరాదేవతవు నీవే. ఈ విశ్వమంతా నీచేతనే పాలింపబడుతున్నది. ఈ జగత్తంతయు నీచేతనే సృష్టింపబడుతున్నది. దేవీ, నీచేతనే ఇది అంతము కూడా పాలింపబడుతున్నది. నీచేతనే సృష్టింపబడుతున్నది, నీచేతనే పోషింపబడుతున్నది, నీచేతనే అంతము కూడా జరుగుతున్నది. సర్వస్వం మృంగేటువంటి దానివి నీవే, నాశము చేసేటువంటి దానివి నీవే. సృష్టి ప్రారంభమైనప్పుడు సృష్టి రూపము కూడా నీవే, పరిపాలనా కాలమున స్థితి రూపము కూడా నీవే. జగత్స్వరూపిణి, జగద్వ్యాపిని, అంతకాలమున సర్వము నశింపచేయు సంహార రూపిణివి కూడా నీవే తల్లి. మహావిద్యవు, మహామాయవు, మహామేధవు, మహాస్మృతివి నీవే, మహామోహపు రూపము నీవే, మహాదేవివి, మహాసురివి నీవే, మహాశుభంకరములు కలిగించేటువంటి దానివి నీవే, అశుభములు కలిగించేటువంటి దానివి నీవే, అన్ని శక్తులు నీవే, నీవే ప్రకృతివి, సర్వమునకు మూలాధారమైనటువంటి దానవు కూడా నీవే. ఈ సర్వమును సత్వరజస్తమములను మూడు గుణములను కలిగించు దానివి కూడా నీవే. కల్పాంతరమున వచ్చేటువంటి ప్రణయ కాలమందలి చివరిదైన కాళరాత్రివి నీవే. ఈ ప్రళయకాలం నీతోనే ప్రారంభమవుతుంది, అంతము కూడా నీతోనే అవుతుంది. చిట్ట చివర వచ్చే మహాప్రళయకాలమందలి మహారాత్రివి నీవే, భయంకరమగు మోహరాత్రివి కూడా నీవే, లక్ష్మివి కూడా నీవే తల్లి. నిగ్రహ అనుగ్రహ సమర్థురాలవు ఈశ్వరివి నీవే, వినమ్రతయు నీవే, బుద్ధివి బోధమునకు లక్షణమైనటువంటి దానివి నీవే. లజ్జ, తుష్టి, పుష్టి, శాంతి, క్షాంతి వీని రూపములు నీవే. ఖడ్గము, శూలము, గద, చక్రము వీనిని ధరించి ఘోర రూపమున ఉన్న దానవు నీవే. శంఖము, విల్లు, బాణము, భుషుండి, పరిఘ అనేటువంటి ఆయుధములను కరముల ధరించిన భీకర స్వరూపము నీదే. సౌమ్యవు, అన్నిటికంటే మరింత సౌమ్యురాలవు నీవే, అతిలోక సుందరివి నీవే. పరము నీవే, అపరము నీవే. దీనిని పరాపరములు అనేటువంటి విషయము నీదే. ఇట్టి పరాపరములైన అన్నిటిలో సర్వోత్తమురాలవు నీవే. అనగా నీవు పరమేశ్వరివి. మంచిది చెడుది అన్న వస్తువులలో పర ఉత్తమురాలవు నీవే, పరమేశ్వరివి నీవే సుమా. అనగా నీవు అఖిల స్వరూపురాలవు నీవు.
ఇట్టి సమస్తములోనున్న సర్వశక్తివి నీవే అని నేను నిన్ను స్తుతించుచున్నాను. ఇది నాకు సాధ్యమేనా అమ్మా? ఈ జగములలో సృష్టింపబడేటువంటి వాడు, వాటిని రక్షించి నాశనము చేయువాడు అయినటువంటి శ్రీహరి నీ చేత సృష్టింపబడినాడు. అట్టి శ్రీహరియు నిద్రకు లోబడినవాడైనాడు. నిన్ను స్తుతింపగలిగిన శ్రీహరి నిద్రాధీశుడు కాగా మరి నిన్ను స్తుతించే సమర్థత ఎవరికి ఉండదు తల్లి? మహావిష్ణువు, నేను, ఈశ్వరుడు, మేం ముగ్గురం శరీరములను ధరించినట్లుగా మూర్తులను పొందినట్లుగా చేసినటువంటి దానివి నీవే. ముగ్గురు మూర్తులను సృష్టించి మా విద్యుక్త ధర్మములను చెప్పినటువంటి దానివి నీవే. త్రిగుణాత్మకములైనటువంటివి త్రిమూర్తులమైన మేమే నీ చేత సృష్టింపబడ్డాం. ఇట్టి స్థితిలోనున్న స్తుతింప శక్యము కలవాడెవడున్నాడు? సమీపించడానికి వీలు కాని మధుకైటభుల రాక్షసులను వీరిద్దరిని అజ్ఞానముచే వ్యామోహముందేటట్లు చేయి తల్లి. దుష్టశిక్షణ చెయ్యి. యోగ నిద్ర నుంచి విష్ణుమూర్తిని లేపు. ఈ జగములకు స్వామియగు అచ్యుతుడు శ్రీహరి త్వరగా మేలుకుండేటట్లు చేయి తల్లి. ఈ భయంకరుడైనటువంటి రాక్షసులను సంహరించుటకై ఈ శ్రీహరికి మెలకువ వచ్చేటట్లు చెయ్యి అని నిన్ను ప్రార్థిస్తూ ఉన్నాను. మార్కండేయ మహర్షి పలుకుతూ ఉన్నాడు. ఈ విధంగా బ్రహ్మచేత తామసీ శక్తి రూపమునున్న దేవి స్తుతింపబడింది. మధుకైటభులను సంహరించుటకై శ్రీహరికి మెలకువచ్చుటకై ఆ తామసీ శక్తి శ్రీహరి యొక్క నేత్రములు, ముఖము, బాహువులు, హృదయము వీటి నుండి వెలువడినై. అట్లు దేవి శ్రీహరి నుండి వెలువడి అవ్యక్త జన్మ కల బ్రహ్మకు దర్శనమిచ్చింది. ఇట్లు ఆ శక్తిచే విడువబడిన జగన్నాథుడు కూడా శ్రీహరి లేచాడు. జలపూర్ణమైన ఏకార్ణవమున సర్పశయనము నుండి లేచినవాడై మహాపరాక్రమవంతులు దుర్మార్గులు అయినటువంటి ఆ మధుకైటభులను చూచారు. మహావీరులు దుష్టులైన ఆ మధుకైటభులు కోపముచే ఎర్రబడిన కనులతో బ్రహ్మను తినడానికి ప్రయత్నిస్తూ హాహాకారాలు చేస్తూ బ్రహ్మపైకి వస్తున్నారు. అట్టి వారిని చూచి భగవంతుడగు శ్రీహరి వారితో యుద్ధం చేశాడు. సర్వసమర్థుడైనటువంటి ఆ శ్రీహరి తన బాహువులో ఆయుధములుగా వారితో 5000 సంవత్సరాల కాలం యుద్ధం చేశాడు. అత్యధికమైనటువంటి బలము తనకు గలదని గర్వించిన ఆ మధుకైటభులను రాక్షసులను మహామాయా ప్రభావం వలన మోహమును పొందారు. అట్టి మోహమునొందినటువంటి వారిద్దరూ మాయామోహితులై కేశవుని చూచి, నీవు మా నుండి వరము కోరుకో హరి, అని గర్జించారు. భగవంతుడకు శ్రీహరి ఇలా అన్నాడు, మీరు నా విషయమున సంతోషపడి వరమిచ్చుటకు సమ్మతించినచో మీరు ఇద్దరు కూడా నాకు చంపదగిన వారు అవ్వండి, నా చేత మీరు మరణించండి అని పలికాడు హరి. నాకు ఇంతకంటే మరొక వరము నాకక్కరలేదు, ఈ మాత్రం వరము నాకు చాలు అన్నాడు హరి. ఋషి పలుకుతూ ఉన్నాడు. అప్పుడు ఆ రాక్షసులు తాము హరిచే మోసగింపబడ్డామని గ్రహించారు. అంతా జలమయమై ఉండటాన్ని గమనించారు. ఇట్లు సర్వం జలపూర్ణమని గ్రహించి కమలనేత్రుడకు శ్రీహరితో ఆ రాక్షసులు పలుకుతూ ఉన్నారు, జలము తగులని, జలము తగులని భూమి ప్రదేశమున్నచో అచ్చట మమ్ము నీవు చంపవచ్చును అని పలికారు. ఋషి అంటున్నాడు, శంఖ చక్ర గదలు ధరించిన శ్రీ మహావిష్ణువు అట్లేనని ఆ సముద్ర జలమున తన కటి ప్రదేశమునందు తక్కువగా నుండుటచే వారిద్దరినీ తన కటి ప్రదేశమున ఉంచుకొని తన చక్రముతో వారిద్దరి శిరస్సులను నరికివేశాడు. బ్రహ్మచే స్తుతింపబడిన మహామాయాశక్తి ఈ విధముగా స్వయముగా ప్రత్యక్షమైంది. ఈ దేవి ప్రభావమును మహిమను మరల మరికొంత చెబుతాను వినండి అని పలికారు. మార్కండేయ పురాణమున సావర్ణిక మన్వంతర విభాగమున మధుకైటభ వధ అను మొదటి అధ్యాయము యథాతథ అనువాదము సమాప్తము. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతా స్మృతాం. స్వస్తి.